Nalgonda జిల్లా కొండమల్లేపల్లి మండలంలో దేవతపల్లి వద్ద సాగర్ హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దేవరకొండ డిపో నుండి Hyderabad వెళ్తున్న ఆర్టీసీ బస్సు టాటా ఏసీ వాహనం ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో 7గురు చనిపోయినట్లు ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ ప్రమాదంలో 10 మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రులను దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా కొంతమంది ఇతర ప్రాంతాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదానికి కారణం వాహన టైర్లు పేలినట్లు తెలుస్తుంది. ఈ దుర్ఘటనపై దేవరకొండ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ స్పందిస్తూ జరిగిన సంఘటన చాలా బాధాకరం, వాళ్ళ కుటుంబాలకు ప్రభుత్వ తరఫున అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు.
ఢీకొనడం వల్ల అక్కడికక్కడే ప్రమాదవశాత్తు 7గురు చనిపోవడం అనేది జరిగింది. ఇంకొక 10 మంది వరకు సీరియస్గా ఇంజ్యూర్డ్ అయిన వాళ్ళందరినీ కూడా Hyderabad తీసుకుపోవడం అనేది జరిగింది. అందులో అక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు సీరియస్గా ఉన్న సమాచారం అందుతూ ఉన్నది. చాలా దురదృష్టం. Hyderabad నుంచి మల్లెపల్లికి బయలుదేరుతా ఉన్న ఐషర్ ఆటో ర్యాలీ ఏదైతే ఉన్నదో మరి టైరు పంక్చర్ కావడం వల్ల ఆర్టీసీ బస్సును ఢీకొట్టడం వల్ల 7గురు అక్కడికక్కడే చనిపోయినట్టుగా అక్కడ చూసిన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏదేమైనా వాళ్ళంతా కూడా పేదవాళ్ళు, వ్యవసాయ కూలీలు, రోజువారు దినసరి పనిచేసుకునే పేదవాళ్ళుగా గుర్తించడం అనేది జరిగింది. 7గురిలో నలుగురిని ఇప్పటి వరకు కూడా పోలీసు అధికారులు ఐడెంటిఫై చేశారు. ఒకరు నెలవలపల్లి, ఇంకొకరు మల్లారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు, ఇంకొకరు Hyderabad సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా మిగిలిన వాళ్ళు కూడా నలుగురు కూడా ఏ ప్రాంతము ఏ గ్రామం నుంచి ఎక్కడికి వెళ్తా ఉన్నారనే సమాచారం లేదు. వారిని గుర్తించిన తర్వాత పోలీస్ అధికారులు, అదేవిధంగా మా ఆర్డీఓ గారు కూడా ఈ సంఘటన జరిగిన అప్పటి నుండి డిఎస్పీ గారితో సహా అందరు కూడా సంఘటన స్థలికి వెళ్ళి క్షతగాత్రులైన వారిని ఆసుపత్రికి తీసుకుపోవడంతో పాటు చనిపోయిన వారిని కూడా ఇక్కడ మార్చురికి దేవరకొండ హాస్పిటల్కి తరలించారు. ఏదేమైనా చాలా ఇది జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ప్రభుత్వ పరంగా వారిని ఆదుకోవడానికి తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జిల్లా మంత్రి గారికి కూడా ఈ సమాచారం అందించడం, పార్లమెంట్ సభ్యులు గారు కూడా తెలుసు, వారు కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా పేదవాళ్ళు రెకార్డ్ తగని టొకాడని పరిస్థితుల్లో తమ దినచరి కూలీలకు పనులకు బయలుదేరి వెళ్తా ఉన్న సందర్భంలో ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. ఆ కుటుంబాలని ఆదుకోవడానికి ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా వారికి సహకారాన్ని అందిస్తామని చెప్పి తెలియజేస్తాం.
దేవరకొండ నుంచి స్టార్ట్ అయింది, మళ్ళీ నుంచి Hyderabad వెళ్తాను. మరి టాటా మ్యాజిక్ అంటే వాళ్ళు Hyderabad నుంచి ఇటు వస్తాను వచ్చేసుకుంటా మరి అది టైర్ పంచర్ అయినట్టుంది, అది వచ్చేసి బస్సు ఎదురుగా వచ్చి తాకింది. ఇతను మా బస్ డ్రైవర్ బ్రేక్ వేసిండు, రెండు పులేయడం వల్ల మొత్తం జీపు కూడా లెఫ్ట్ సైడ్కి వచ్చింది, బస్సు కూడా లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయింది. మరి దాని ప్రమాదంలో జీపులో ఉన్న వాళ్ళు ఏడుగురు చనిపోయారు. ఏడుగురు చనిపోయింది, మిగతా వాళ్ళు ఇంజూర్ అయ్యారు.
ఫిట్నెస్ లేని బస్సులు కూడా రోడ్డు మీద తిరుగుతున్నట్టు చెప్పు ఆరోపణలు వినిపిస్తున్నాయి సార్, దాన్ని మీరేమంటారు?
ఆర్టీసీలో ఫిట్నెస్ లేని బండ్లు రోడ్డు మీద పంపడం అనేది యాక్చువల్గా ఆ ఫిట్నెస్ అయినాకనే తిరుగుతాయి. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఫిట్నెస్ చేపిస్తాం, ఫిట్నెస్ అయినాకనే తిరుగుతాయి.
పరిమితికి మించి గిట్ట ఎక్కువ ఎక్కించుకుంటున్నారు అని గిట్ట ఒక కంప్లైంట్ ఉంది సార్.
పర్మిట్ మీద చేపిస్తాం.
అంటే బస్సు కంటూ ఒక లిమిట్ స్పీడ్ అంటే ఏముండదు సార్?
దాంట్లో 50 మంది ఉన్నారండి, ఫిట్నెస్ ఎక్కువ మంది కూడా లేరు. ఈ మా టాటా మ్యాజిక్లో 16 మంది ఉన్నారు.
ఇలా ఈ సమస్య మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్? బయట ఆరోపణ ఇస్తున్నారు ఆర్టీసీ బస్ పరంగానే ఇక్కడ ప్రమాదం జరిగిందని చెప్పి ప్రజలు కొంచెం ఆరోపణలు ఉన్నాయి. దాన్ని
ఆర్టీసీ పరంగా ఏం లేదండి. ఇప్పుడు అది చూస్తే ఇన్సిడెంట్ చూస్తే మొత్తం టాటా మ్యాజిక్ వాళ్ళే మరి ఆయన టైరు వెనక ఆర్సీ టైర్ వేసిండు, ముందు టైర్ పంచర్ అయింది, ఆ టైర్ బటన్ ఊసిపోయింది. ఆ బండి చూస్తే అది వచ్చి ఓవర్ లోడ్ ఉంది అని చెప్పి 16 మంది ఎక్కించుకున్నాడు. ఈ విధంగా వచ్చేసి మరి ఆర్టీసీ దానికి ఎదురుగా వచ్చి తాకింది కాబట్టి అతను ప్రైవేటు వాహనాలలో కంట్రోల్ లెక్కనే ఉన్నది. మా ఆర్టీసీ తరఫున మ్యాక్సిమం
ఈ విషయం మీద ఏ విధంగా స్పందిస్తారు సార్?
ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టకరం. మరి దానికి అందరం పశ్చాత్తాపడాలి. ప్రైవేటు వాహనాలు కూడా అందరం జాగ్రత్తగా ఉంటాం. మేము కూడా మా డ్రైవర్లకు అందరం ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. మ్యాక్సిమం మాకు వెళ్ళి కాకుండా అవాయిడ్ చేయకుండా చూసుకుంటాం. కాకపోతే వాళ్ళు ఓవర్లోడ్ వచ్చి మరి ప్రైవేట్ వాహనం కొంచెం కస్టడీ చేస్తే ఇటువంటి యాక్సిడెంట్ కాకుండా.
Thank you.